శ్రీమాత్రే నమః. ఆర్టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం పన్నెండు రాసుల వారికి మేషరాశి నుంచి meena rashi వరకు ఈ వారం రోజులు ఎవరెవరికి ఏ ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. Vruschika Rasi, విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అట్లాగే జ్యేష్ఠ నక్షత్రం వారికి ఈ యొక్క Vruschika Rasi. ఈ Vruschika Rasi వారికి ఈ వారం ఆర్థిక వ్యవహారాలు మరియు ఒడిదొడుకుల నుంచి సంతృప్తికరంగా ఉంటుంది. నూతనంగా చేపట్టే పనులు సకాలంలో పూర్తవుతాయి మరియు కుటుంబ సభ్యుల ఆదరణ పెరుగుతుంది. మరియు సంఘంలో పేరు కలిగిన వారితో పరిచయాలు ఏర్పడటం కొంత లాభదాయకంగా ఉంటుంది. మరియు దైవ దర్శనాలు అధికంగా చేసుకుంటారు. మరియు చాలా కాలంగా వేధిస్తున్న కొన్ని అనారోగ్య సమస్యలకు చక్కని పరిష్కారం లభిస్తుంది. మరియు నూతనమైన విలువైన గృహోపకరణాలు కొనడంలో ఈ వారం మంచిగా కలిసి వస్తుంది. వ్యాపారాన్ని మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో లాభాల బాటలో నడుస్తాయి. అట్లాగే చిన్న తరహా పరిశ్రమలకు మంచి పెట్టుబడి వచ్చే సమయం కాబట్టి ఇవన్నీ ఈ యొక్క Vruschika Rasi వారికి కలిసి వచ్చే సమయంగా ఉంటుంది. మరియు ఈ Vruschika Rasi వారు ఈ గోమాతకు గ్రాసం పెట్టి మరియు ఈ పశుపక్షాదులకు కూడా వాటికి సంబంధించిన ధాన్యాన్ని వేసినట్లయితే ఈ వారం ఇంకా యోగదాయకంగా ఉంటుంది.